ఎంతో ఆశీర్వాదము, ఎంతో గొప్ప ఆనందము ఉన్నది అని దైవజనులు ఎంతవరకు మనకి ప్రకటించారు. ఎక్కడ మనం ఆశీర్వదించబడతామమ్మా? ఆదిలక్ష్మి, ఎక్కడ మనం ఆశీర్వదించబడతాం? ఎక్కడమ్మా మనం? దేవుని మందిరంలో ఆశీర్వదించబడతామని ఎవరు చెప్పారు? దైవజనులు చెప్పారు. దేవునికి రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. గట్టిగా చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మనము దేవుని మందిరములో ఆశీర్వదించబడతామని దేవుని వాక్యం చెప్పబడ్డది. ఎంతమంది అయితే దేవుని మందిరానికి వస్తారో వారందరూ కూడా ఏమవుతారమ్మా? దీవించబడతారు. దేవుని మందిరం ఎక్కడుంది? దేవుని వాక్యంలో మాట ఉంది. ఏంటి? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో ఏకీభవించి కూడుకుంటారో వారి మధ్యలోనే దేవుని సన్నిధి. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో ఉంటే అక్కడే దైవ సన్నిధి. అంటే ఇక్కడ దేవుని సన్నిధి మన మధ్యలో ఉంది. మనం ఇప్పుడు ఏ సన్నిధి అనుభవిస్తున్నాం? దైవ సన్నిధిని మనము అనుభవిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అయితే మనం దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి? మనం దేవుని సన్నిధిలో ఎలా ఉండాలమ్మా? తగ్గించుకోవాలి. ఏం చేయాలమ్మా? దేవుని సన్నిధికి మనం వచ్చి మనల్ని మనం ఏం చేయాలి? తగ్గించుకోవాలి. దేవునికి స్తోత్ర. మనం తగ్గించుకుంటే ఏం జరుగుతుంది?
హెచ్చింపబడతాం,
మనం తగ్గించుకుంటే దేవుడు ఏం చేస్తాడు?
హెచ్చిస్తాడు,
హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్ర. ఎవరైతే తనకు తాను తగ్గించుకుంటారో, దేవుని సన్నిధిలో ఎవరైతే తనకు తాను తగ్గించుకుంటారో అట్టి వారిని దేవుడు ఏం చేస్తానంటున్నాడు?
హెచ్చిస్తాడు,
ఆయన హెచ్చిస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్ర. మరి మనకి తగ్గించుకునే స్వభావం ఉందా? అడుగుతున్నా మీ అందరికీ, మనకు తగ్గించుకునే స్వభావం ఉందా? తగ్గించుకునే స్వభావము మనిషిలో లేదు. ఈరోజు చాలా మంది ఆశీర్వదించబడలేకపోతున్నారు. దానికి కారణం ఏంటో తెలుసా? తగ్గించుకునే స్వభావము లేకపోవటం వల్లనే. దేవుని సన్నిధిలో మనం ఎంత తగ్గించుకుంటే అంత ఆశీర్వాదం మనకి కలుగుతుంది ప్రియులారా. నువ్వు ఎక్కడ హెచ్చించుకున్నా హెచ్చించుకున్నా గానీ నువ్వు దేవుని సన్నిధికి వచ్చేసరికి ఏమవ్వాలి?
తగ్గించు.
తగ్గించుకున్నాలి. స్వాభావికంగా మనిషి ఒంటిలోనే నర నరాల్లో ఏమైందో తెలుసా? తగ్గించుకోలేనటువంటి స్వభావము పేరుకుపోయింది.
అవును.
ఉదాహరణ చెప్పాలా నేను? ప్రియమైన దేవుని పిల్లలు, నేను ఉదాహరణ చెప్పాలా? పట్టుకో.
మన మన శరీరంలో హెచ్చించుకునే స్వభావం ఉంది. ఎలాగో తెలుసా? ఎవరైనా చెప్పగలరా? స్వాభావికంగా మనిషి హెచ్చించుకునే స్వభావం. ఇవెన్నేళ్ళు ఇవి? వరలక్ష్మి ఇవెన్నేళ్ళమ్మా? ఆదిలక్ష్మి ఇవెన్నేళ్ళు? అదంటావా ఏట పంప తీసి ఎన్నేళ్ళు ఇవి? ఐదు. ఆ అపర్ణ అయితే ఏకం బుర్రేమో బైబిల్లోనే పెట్టేసింది. ఇవెన్నేళ్ళు చెప్పమంటే ఆవిడ కింద ఉంటే ఏంటి చెప్తుంది? ఎన్నేళ్ళు? అయ్యగారు పది అంటది, పదిహేను అంటది తర్వాత.
అదే మళ్ళీ ఆవిడ ఆవిడ ఎన్ని
ఇవెన్నేళ్ళువే? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఐదేళ్ళు చూసినట్లయితే నేను గొప్ప అంటే నేను గొప్ప అంటున్నాయి. ఏంటి?
నేను గొప్ప, నేను గొప్ప.
నేను గొప్ప అంటే నేను గొప్ప అంటున్నాయి. మల్లేసు ఇది లెగిసింది, నేను గొప్ప అన్నది. ఏమన్నది? నేను గొప్ప అంటే నాలుగు అన్నాయి, ఏంటి నీ గొప్పతనము అన్నాయి. రామమ్మ వింటున్నావా? ఈ నాలుగు అంటే ఇది ఏమన్నదో తెలుసా? నా గొప్పతనం చెప్తాను విను.
అవును.
ఎవరైనా కానీ దాహం వేసి ఇలా అంటే నేనేం తీరుస్తాను?
ఆ,
దాహం తీరుస్తాను. మంచినీళ్ళు తీసుకుని వచ్చి నాకు ఇస్తారు.
అవును.
కాబట్టి నేనేంటి?
గొప్ప
దాహాన్ని తీరుస్తాను. కాబట్టి నేనేంటి? గొప్ప.
గొప్ప.
దాహాన్ని తీరుస్తాను కాబట్టి నేను గొప్ప అంటే ఎంతట్లో ఈ నాలుగు ఎగిసి చాలు చాలులే నేను గొప్ప, నీకంటే నేను గొప్పదాన్ని అని సిధులెగిసింది.
అవును.
ఇది లేచింది ఏమందో తెలుసా? ఓ సోసు నీదే గొప్పతనం ఏంటి, నేను ఇలా చూపించి ఇలా అంటేనే ఎవరైనా నీ దాహం తీరుస్తారు తప్ప నేను చూపించకపోతే ఎవ్వడు కూడా తెచ్చివ్వడు. దేన్నైనా సరే శాసించేటటువంటి అధికారం ఎవరికి ఉందో తెలుసా? నాకేముంది. ఎవరైనా ఏదైనా అంటే ఇలాగే చూపిస్తారా లేదా? ఏ వస్తువును చూపించాలన్నా ఇలాగే చూపిస్తారు, ఎవరితో శాసించాలన్నా ఇలాగే చూపిస్తారు, న్యాయవాదులు కూడా ఇలాగే శాసిస్తూ ఉంటారు. కాబట్టి నీకంటే గొప్ప నేనే.
నేను
ఎంతట్లో ఇదే తెలుసా? ఈ మధ్యలో ఉన్నది లేచింది, మీ అందరికంటా గొప్ప నేనే అన్నది.
నేనే
ఏంటి గొప్ప?
మీ అందరికంటే పొడవు
అందరికంట పొడవుగున్నాను చూసారా? మీ అందరికంట నేనే గొప్ప అన్నదట.
పొడవుగున్నాను.
ఈ నాలుగు అన్నాయట. తాటి చెట్టు కూడా పొడవుకే లేచిపోద్ది, ఎందుకు పనికి వస్తుంది అని చెప్పి నోరు మూసుకుని కూర్చో అన్నాయట. ఎంతట్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది లెగిసింది. ఇది లెగిసి అపరం, ఇది లెగిసి అన్నది ఏంటో తెలుసా?
ఇది ఇది
మీ అందరికంట నేను గొప్ప అన్నదట.
ఏదో బా
ఈ నాలుగు అన్నాయట. ఏంటి నీ గొప్ప అంటే ప్రపంచంలో విలువైనది బంగారం.
గొప్ప
ఏంటి?
విలువైంది
ప్రపంచంలో విలువైనది వజ్ర వైడూర్యాలతో ఏ ఉంగరం చేసినా నాకే పెడతారు కాబట్టి మీ అందరికంట గొప్ప నేనే.
నేనే.
అన్నదట. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉంగరం దేనికి పెట్టుకుంటారమ్మా?
దీనికే దీనికే దీనికే.
నేను కూడా దీనికే పెట్టుకోను. మీ అందరూ అనుకోవచ్చు, ఈ ఉంగరం చూపించడానికి పాస్టర్ చెయ్యాలని చూపిస్తాడు, ఈ చెయ్యలాగా పెడతాడు మాట్లాడితే అని మీరు అనుకోవచ్చు. కానీ ఎవరు ఉంగరం పెట్టినా దానికే పెడతారు. కాబట్టి నేనే గొప్ప అన్నదట. ఎంతట్లో ఏమైందో తెలుసా? ఇది లెగిసిందమ్మా. ఇంకా ఇది లెగిసి లెగ్గానే ఈ నాలుగు నాయుడు నోరు మూసుకుని కూర్చుంటావా లేదా? ఏంటి గొప్పతనం? చిన్న పిల్లలకి తప్ప నువ్వు దేనికి పనికి వస్తావు? ఎందుకు చిన్న పిల్లలకి? టీచర్ అర్జెంట్, మాస్టరు ప్యాంట్లో అయిపోతేటో. చిన్న పిల్లలు ప్రియమైన దేవుని బిడ్డలారా పరిగెడుతుంటారు మాట్లాడితే. ఒకడంటే చాలు, ఆడి వెనక ఇంకొకడు, ఆడి వెనక ఇంకొకడు.
అవును,
నువ్వు చిన్న పిల్లలకి తప్ప ఇంక దేనికి పనికి వస్తావు, నోరు మూసుకుని కూర్చో అంటే అప్పుడు ఇదేమన్నదో తెలుసా? మీ నలుగురు మీ గొప్పతనం చెప్పుకున్నప్పుడు నేను ఊరుకున్నాను కదా, మరి నా గొప్పతనం నేను చెప్పుకోవాలి కదా అని చెప్పేసి అంటే అప్పుడు ఏమన్నాయి తెలుసా?
ఉమ్. చెప్పుకోవాలిగా మరి.
ఏంటి నీ గొప్పతనం అన్నాయి. ఎవరైనా సరే దేవుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నప్పుడు ముందు నేనే ఉంటాను.
ముందు నేనే నేనే ఉంటాను.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరైనా దండం పెట్టేటప్పుడు ఎవరన్నా ఉంటారు ముందు? చిలకలేనే ఉంది కదా.
అవును,
ఇది నోరు మూసుకుని నాలుగు కూర్చోమన్నాయి కానీ అది ఊరుకున్నాడా? దండం పెట్టేటప్పుడు దేవుడికి ముందైపోతున్నాడు ఇడే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలు చూసారా, మన శరీరంలో హెచ్చించుకునే స్వభావం ఉందా లేదా?
ఉంది.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి స్వాభావికంగా హెచ్చించుకునే మనస్తత్వం ఉంది. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఎవరైతే దేవుని సన్నిధిలో తనకు తాను ఎవరైతే తగ్గించుకుంటారో అట్టి వారిని దేవుడు ఏం చేస్తానంటున్నాడు?
హెచ్చిస్తాడు,
హెచ్చిస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. దావీదు ఎక్కడ ఆశీర్వదించబడ్డాడు? దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడ్డాడు.
అసలు
ఆయన రాజు అయినప్పటికీ, చక్రవర్తి అయినప్పటికీ, రాజు వస్త్రాలు తీసేసి గోనె పట్టా కట్టుకొని దేవుని సన్నిధిలో ఆయన ఏం చేశాడు? తంబురతో నాట్యంతో బుడిదలో కూర్చొని దేవునికి ఆరాధన చేశాడు. తనకు తాను తగ్గించుకున్నాడు. కాబట్టి దేవుడు ఆయన ఏం చేశాడు?
హెచ్చించాడు,
గొప్ప రాజుగా ఆయన్ని హెచ్చించాడు.
హెచ్చించాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే, దేవుడు మీకు మంచి స్థితిని ఇవ్వాలంటే, దేవుడు మీకు మంచి ఉద్యోగాన్ని ఇవ్వాలంటే, దేవుడు మీకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలంటే, దేవుడు నీకు మంచి భార్యను ఇవ్వాలంటే, దేవుడు నీకు మంచి భర్తను ఇవ్వాలంటే, నీ పరిస్థితులను మార్చాలంటే, నీ బ్రతుకులో గొప్ప కార్యాలు జరిగించాలంటే, నీ జీవితంలో దేవుడు అద్భుతాల మీద, ఆశ్చర్యకార్యాల మీద ఆశ్చర్యకార్యాలు జరిగించాలంటే రక్షకుడైన యేసుని నీవు నమ్మినట్లయితే, ఆయన మాటల్ని నీ హృదయంలో పెట్టుకున్నట్లయితే, ఆయన మాటలు నీవు అన్వయించుకున్నట్లయితే దేవుడు నిన్నేం చేస్తాడమ్మా? బహుగా ఫలింపజేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే దేవుని గ్రంథంలో ఏమనుందో తెలుసా? కీర్తనల గ్రంథము చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ కీర్తనలో ఒక మాట రాయబడి ఉంది. ఏమనుందో తెలుసా? యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరము సమస్త కార్యముల మీద ఉన్నది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన కనికరము లేకుండా నీవు ఇక్కడ కూర్చోలేవు. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ సమస్తాన్ని కూడా దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆయన సజీవమైన రెక్కల నీడలో ఏం చేశాడమ్మా? కాపాడాడు. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకోకపోతే ఈ రోజు నువ్వు లేవు, నేను లేను, మనం ఎవ్వరూ కూడా ఇక్కడ లేము. కానీ దేవుడు మన సంఘానికి గత సంవ ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు. మన సంఘంలో ఏ మరణము లేకుండా, ఏ ఇంటిలో ఏ సమస్య ఇప్పటి వరకు కలిగినప్పటికీ సమస్యల్లో నుంచి విడిపించి ఈ రోజు సజీవులుగా మనల్ నుంచి మన సంఘాన్ని విస్తరింపజేసి, మన సంఘ సరిహద్దులను విశాలం చేసి, కొత్త కొత్త ఆత్మలతో దేవుడు నింపి ఈ రోజు వరకు గొప్ప కార్యాలు మన సంఘాల్లో జరిగిస్తూ ఉన్నాడు. అందును బట్టి చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరము సమస్త కార్యముల మీద కూడా ఉంది. నువ్వు తలపెట్టే పనిలో నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. నువ్వు వెళ్ళే ప్రయాణంలో దేవుడు తోడుగా ఉన్నాడు. నీ పనిలో దేవుడు తోడుగా ఉన్నాడు. నీవు పని చేసినప్పుడు, కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు దేవుడు నీకు గొప్ప సహాయకుడిగా ఉన్నాడు. అందుకే దేవునికి ఒక పేరు ఉంది. ఏంటో తెలుసా? యెహోవా దేవుడు, ఇశ్రాయేలు దేవుడు కునుకడు, నిద్రపోడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. దేవునికి స్తోత్రం. నీ దేవుడు ప్రతి నిమిషము నిన్ను కంటికి కనుపాపవలె కాపాడుతూ, ఆయన సజీవమైన రెక్కల నీడలో నిన్ను భద్రపరుస్తూ, నీకు ఆహారం ఇస్తూ, ఆరోగ్యం ఇస్తూ, అన్న వస్త్రాలకు లోటు లేకుండా నడిపిస్తూ, గొప్ప గొప్పగా నిన్ను నడిపించిన దేవుడు నీ రక్షకుడైన నీ యేసయ్య. ప్రభునందు ప్రియులారా, ఈ రక్షకుని నమ్ముకుంటే ప్రియమైన వారులారా, మీకు శాంతి లేదా, సమాధానం లేదా? ఈ మైక్ సెట్ ద్వారా ఎంతమంది అయితే దేవుడు వాక్యం వింటున్నారో, ఈ రోజు సర్వ మానవాళి కూడా ప్రభు అయిన యేసు నమ్ముకుంటున్నారంటే దానికి కారణం ఏంటో తెలుసా? ఆయన గొప్ప రక్షకుడు, గొప్ప దేవుడై ఉన్నాడు.
కాబట్టి సమాధానం లేకుండా, శాంతి లేకుండా, ఆరోగ్యం లేకుండా, ఆనందం లేకుండా ఎంతమంది అయితే ఉన్నారో ప్రభు దగ్గరికి రండి. ఆ ప్రభువుని నమ్ముకోండి, మీ పాపాలు ఒప్పుకోండి. మిమ్మల్ని పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి, శాంతినిచ్చి, సమాధానం ఇచ్చి, నీ కుటుంబాల్లో గొప్ప మేలులతో నింపి దేవుడు నిన్ను మోక్షమిచ్చి నడిపిస్తానని ఆయన ఇక్కడ మాట్లాడుతున్నాడు కీర్తనల గ్రంథంలో. ఆయన కనికరము సమస్తమైన కార్యముల మీద ఉన్నది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఎవరికి యాకోబు దేవుడు సహాయకుడుగా ఉంటాడో, ఎవరైతే తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకుంటారో వారి జీవితాలు ధన్యము. దేవునికి స్తోత్రం. పక్క వారికి చెప్పండి, యేసయ్యను నమ్ముకుంటే నీ జీవితం ధన్యమని చెప్పమ్మా.
యేసయ్యను నమ్ముకుంటే నీ జీవితం ధన్యం.
పక్క వారికి చెయ్యమ్మా, యేసయ్యను నమ్ముకోవడం నీ జీవితానికి ధన్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఏం చేస్తాడో తెలుసా? బాధల్లో ఉన్న వారికి న్యాయము తీర్చే దేవుడు. దేవునికి స్తోత్రం. బాధపడు వారికి న్యాయము తీరుస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. ఆకలి కొనిన వారికి ఆహారము దయచేస్తానంటున్నాడు. యెహోవా బంధింపబడిన వారికి విడుదల దయచేస్తానంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మూడు మాటలు చెప్తున్నాడు దేవుడు. ఏమంటున్నాడు తెలుసా? బాధల్లో ఉన్న వారినట విడిపిస్తాడట. ఈ సంవత్సరం ఎన్ని బాధలు వచ్చాయో మనకి, ఎన్ని కష్టాలు వచ్చాయో మనకి, ఎన్ని నిందలు వచ్చాయో మనకి, ఏమమ్మా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాం, ఎన్నో నిరీక్షణ లేనటువంటి ఆ బ్రతుకులు గడిపాం మనం. ఎందుకు ఎందుకు ఈ జీవితం? కొన్నిసార్లు అయితే ప్రియమైన వారులారా, ఈ జీవితం వ్యర్థం, నాకెందుకు ఈ కష్టాలు, నాకెందుకు ఈ బాధలు, నా బ్రతుకు ఒక అర్థం లేదా, నా బ్రతుకులో శాంతి మరి ఉండదా, సమాధానం ఉండదా, ఎందుకు ఈ బతుకు అనే పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు నిన్ను కాపాడలేదా? నిన్ను రక్షించలేదా? మరణకరమైనటువంటి ఆ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయావు నువ్వు.
అవునయ్యా.
మన మధ్యలో ఉన్నటువంటి ఆదిలక్ష్మి మరణకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతే దేవుడు ఆమెను రక్షించాడు.
అవును. అవునయ్యా.
గంగమ్మ చాలా భయంకరమైన జ్వరంతో ఆమె కూడా చాలా నీరసమైపోయి పాపము చాలా పరిస్థితి, ప్లేట్లెట్స్ అన్ని డౌన్ అయిపోయాయి. అట్టి వారి కోసం ప్రార్థన చేస్తే దేవుడు వారిని లేపాడు కదా. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పండి.
మన మధ్యలో ఉన్నటువంటి మల్లేసు మొన్న మొన్నే ఎంత భయంకరమైనటువంటి ఆవేశపడిపోయి ఏమైపోతానో అనుకున్నాడు.
అవును తండ్రి. అవునయ్యా.
ఎంతో డబ్బు ఖర్చు పెట్టేశాడు, లాభం లేకపోయింది.
అవును తండ్రి.
నాతో కూడా ఒక మాట అన్నాడు, ఎందుకు ఈ జీవితం, నన్ను దేవుడు తీసుకుని వెళ్ళిపోతే బాగున్నావు అన్నాడు నాకు.
అవును తండ్రి.
అధైర్యపడకు, అధైర్యపడకు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని గుండె మీద చెయ్యేసి ప్రార్థన చేశాను. ఈ రోజు సజీవుడిగా మన మధ్యలో నిలబెట్టాడు.
అవును.
చప్పట్లు దేవుని స్తోత్రం చెప్పండి. అంతెందుకు మన మధ్యలో ఉన్న వరలక్ష్మి భయంకరమైనటువంటి దెయ్యపు శక్తులతో పీడింపబడ్డది.
అవును తండ్రి.
ఆమె యొక్క జీవితం ఎలా ఉందంటే, ఇక నా నా జీవితం అయిపోయింది, నా జీవితం అంతమైపోయింది.
అవునయ్యా.
ఆమె ఏడుస్తూ ఉంది. ఆమె ఏడుస్తుంటే నా కన్నీళ్ళు ఆగలేదు. ఒకసారి అయితే నేను కూడా ఏడ్చేశాను. ఆమె బాధతో తట్టుకోలేక నేను ఏడ్చేశాను.
అవును తండ్రి.
రాత్రంతా కూడా ఆ దెయ్యపు శక్తితో నేను పెరుగులాడుతూనే ఉన్నాను. ఆమె ఒక్క నిమిషమైన అవకాశం ఇవ్వటం లేదు, నిద్రపోనివ్వటం లేదు, తిన్నవ్వటం లేదు, తాగనివ్వటం లేదు, ఆ కనీసం వాడి దగ్గర ఉండనివ్వటం లేదు.
అవును తండ్రి.
అలాంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు ఆ వరలక్ష్మిని ఈరోజు ఏం చేశాడమ్మా? ఆ నిలబెట్టి తన ప్రాణాన్ని తీసుకెళ్ళిపోతాను నేను, నేను ఉంచను, ఈ పాస్టర్ను తెప్పించావు, లేకపోతే నేను ఎప్పుడో తీసుకెళ్ళిపోతాను నిన్ను అని సవాలు చేసేవాడు.
అవును తండ్రి.
రావాడపేట పాస్టర్ వల్ల కాలేదని ఈ ఇద్దరు పాస్టర్లు తీసుకొని వచ్చావా, ఈ వల్ల నేను నీకు తీసుకెళ్ళలేకపోతున్నాను అని చెప్పేవాడు మాతోని. అలాంటి దెయ్యపు శక్తితో మరి పోరాడి ఈ రోజు ఆమె ప్రాణాన్ని నిలబెట్టాము. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూసారా, అందుకే ఏమంటున్నాడో తెలుసా? బాధపడు వారికి ఆయన న్యాయము తీర్చును. చప్పట్లు కొట్టండి. బాధపడే వారికి న్యాయము తీర్చే దేవుడు. ఇంకా చూసినట్లయితే ఆకలి కొనిన వారికి ఆహారము దయచేసే దేవుడు. ఏం తెచ్చేవాడమ్మా? ఆకలి కొనిన వారికి ఆహారము దయచేసే దేవుడు. యెహోవా బంధింపబడిన వారిని విడిపించే దేవుడు.
అవును తండ్రి.
దేని చేత బంధింపబడుతున్నావు? నీ సమస్యలతో ఉన్నావా? అప్పుల బాధతో ఉన్నావా? ఆకలి మంటతో ఉన్నావా? దేవుడి దగ్గరకు వస్తే నిన్ను విడిపిస్తాడు. నీ బాధలకు విడుదల, నీ బాధలకు విమోచన, నీ బాధల్లో నీకు నెమ్మది, నీ కష్టాలలో నుంచి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేసే దేవుడు నీ దేవుడు ఇప్పుడే పిలుస్తున్నాడమ్మా. ఆయన దగ్గరకు వచ్చినచో నీకు శాంతి కలుగును, ఆయన దగ్గరకు వచ్చినచో నీకు సమాధానము కలుగును, ఆయన దగ్గరకు వచ్చినచో నీకు గొప్ప విడుదల కలుగును. దేవునికి స్తోత్రం.
యెహోవా గ్రుడ్డి వారి కన్నులు తెరవచేయువాడు, యెహోవా కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు నిన్ను లేవనెత్తుతానని గంగమ్మ నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నువ్వు ఏ విషయంలో కుంగిపోక్కర్లేదు, నువ్వు ఏ విషయంలో చింతపడక్కర్లేదు, నువ్వు ఏ విషయంలో దిగులు పడక్కర్లేదు. అయ్యో నా బ్రతుకేంటి ఇలా అయిపోయింది, నా భర్త పరిస్థితి బాగోలేదే, నా భర్తతో ఎప్పుడు కూడా ఇదే నా బ్రతుకా, నేను ఎందుకు ఈ బ్రతుకు బ్రతకాలి, నా ఇల్లు బాగోలేదే, నా పిల్లలు నా మాట వినటం లేదు, నా పిల్లల జీవితంలో కార్యాలు లేవు అని చెప్పి నువ్వు ఇసుకుపోకు, వేసారిపోకు. ఇక్కడ దేవుడు ఏం చేస్తానంటున్నాడు తెలుసా? కృంగిపోయిన వారిని ఆయన లేవనెత్తుతానంటున్నాడు. దేవునికి స్తోత్రం. సంగమా, నువ్వు ఏ విషయంలో కృంగిపోతున్నావు? నువ్వు ఆరోగ్యం లేకుండా కృంగిపోతున్నావా? షుగర్ వ్యాధితో బాధపడుతున్నావా? కాలు నొప్పులతో బాధపడుతున్నావా? తల నొప్పితో బాధపడుతున్నావా? గుండె వ్యాధితో బాధపడుతున్నావా? కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నావా? నీ యేసు దగ్గరికి రా. నీ యేసయ్య దగ్గరికి వస్తే ఆయన స్వస్థపరిచే దేవుడు. ఆయన ఈ లోకంలో ఉన్నవారు చనిపోయిన వారిని లేపాడు. చనిపోయి నాలుగు రోజులు సమాధిలో ఉన్న లాజరును లేపాడు. సమాజపు మందిరపు అధికారి కుమార్తె చనిపోతే ఆమెను లేపాడు. గుడ్డి వారి కన్నులు తెరవ చేశాడు. కుష్టి వ్యాధి కలిగిన వారిని బాగు చేశాడు. రోగగ్రస్తులను బాగు చేశాడు. చంద్రరోగం పట్టిన వారిని బాగు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పక్షవాతం కలిగిన వారిని బాగు చేశాడు. రక్తస్రావపు రోగంతో బాధపడిన వారిని బాగు చేసిన దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో యేసు మాట వినడు ఆయన దగ్గరకు వస్తే బంధింపబడిన వారికి విడుదలిస్తాడు.
Amen.
అంత మాత్రమే కాకుండా కృంగిన వారిని ఆయన లేవనెత్తుతాడు. యెహోవా నీతిమంతులను ప్రేమించేవాడు. ఆయన తండ్రులు లేని లేని వారిని, విధవరాండ్లను ఆదరించి ఆయన ఏం చేస్తాడో తెలుసా? నీకు గొప్ప మేలుతో ఆయన మందిరములో ఆయన నిన్ను దీవించబోతూ ఉన్నాడు.
Amen.
నిన్ను దీవించబోతూ ఉన్నాడు. ఎంతమంది దేవుని మాట వింటారు? ఎంతమంది దేవుని మాట వింటారు? ఎంతమంది దేవుని మాట వింటే ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు దేవుని మాట విననచ్చు. నువ్వు మనుషుల మాట వినకపోయినా పర్వాలేదు, నీవు ఎవరి మాట వినకపోయినా పర్వాలేదు, కానీ నీ దేవుడైన యెహోవా మాట వింటే నీకు మేలు.
Amen.
నీకు మేలు కావాలా? నీకు మేలు కావాలంటే దేవుని సన్నిధికి ఇక్కడికి వచ్చి నువ్వు దేవుని దగ్గర తగ్గించుకొని, నిన్ను నీవు తగ్గించుకొని, నీ దేవుని మందిరంలో నీవు విశ్వాసముతో, భక్తితో, నమ్మకంతో దేవుని దగ్గరికి వచ్చి ఆరాధన చేసినట్లయితే, నీ ప్రార్థన విన్నపాలను ఆయనకు సమర్పించినట్లయితే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నిన్ను బహుగా హెచ్చించి అభివృద్ధి చేసేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఈ మధ్యాహ్నకాల సమయంలో ఈ కూటాన్ని ఏర్పాటు చేసి ఈ సువార్తలు అందరికీ వినిపింపజేసినటువంటి మరి ప్రియమైనటువంటి కుటుంబస్తులు గంగమ్మని మల్లేసును దేవుడు సర్వ సమృద్ధి అయిన దీవెనలతో నింపి, సర్వ సమృద్ధి అయిన ఆశీర్వాదాలతో నింపి ఈ కూటమి ద్వారా కుటుంబానికి గొప్ప మేలు, గొప్ప ఆశీర్వాదం, గొప్ప అభివృద్ధి దేవుడివ్వాలని మనస వాచ కర్మన నేను కోరుకుంటూ దేవుని మాటలు నేను ముగిస్తున్నాను. దేవుని మాటలు బహుగా దీవించునుగాక. ఆమేన్. తలలు వంచండి, మోకరించండి, ప్రార్థన చేద్దాం.
మా తల్లి కూడా
భక్తి శ్రద్ధలతో, భక్తి శ్రద్ధలతో. ఏంటి సార్?
మా తల్లి కూడా జాగ్రత్తగా ఉన్నట్టు.
ఆ, ఆ, సరేనయ్యా, ఆమె కోసం ప్రార్థన చేస్తాం.
ఉంటారు ఉంటారు సార్.
మేమందరం కూడా.